వాస్తు ప్రకారం దేవతలు, దేవుళ్ళ విగ్రహాలతో పాటు ఈ విగ్రహాల్ని కూడా ఇంట్లో పెట్టుకుంటే సంతోషాన్ని, సంపదను తీసుకొస్తాయి. మీకు డబ్బు కొరత తీరిపోయి ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. అయితే వాస్తు ప్రకారం ఏ విగ్రహాన్ని ఏ దిశలో ఏర్పాటు చేసుకుంటే మంచిదో తెలుసుకుందాం. కామధేనువు విగ్రహం. ఈశాన్య దిశ ఇంటికి అనువైన ప్రదేశం. ఈ ప్రాంతం సాంప్రదాయకంగా దేవతల కోసం ప్రత్యేకించబడిన ప్రదేశం. లేదంటే ఈ విగ్రహాన్ని ఇంటి ఉత్తరం లేదా తూర్పు భాగంలో ఉంచటం కూడా ప్రయోజనకరంగా పరిగణిస్తారు. ప్రత్యేకంగా పూజా గది ఉన్న ఇళ్లల్లో కామధేనువు విగ్రహాన్ని ఉంచటానికి అనువైనది. వెండితో చేసిన కామధేను విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంట్లో ఇత్తడితో చేసిన కామధేనువును ప్రతిష్ఠించటం వల్ల ఇంట్లోని ప్రతికూలత తొలగిపోతుంది, ఆనందం, శ్రేయస్సు వస్తుంది, ఆరోగ్యం, సంపద ఇస్తుంది. వాస్తు ప్రకారం కామధేను విగ్రహాన్ని పడక గదిలో ఉంచకూడదు. ఇది అశుభకరంగా పరిగణిస్తారు. లేగదూడతో ఉన్న కామధేనువు విగ్రహం ఇంట్లో ఉండటం చాలా మంచిది. ఆర్థిక సంబంధమైన సమస్యలను ఇది పరిష్కరిస్తుంది. తాబేలు విగ్రహం. వాస్తు ప్రకారం ఇంట్లో ఉత్తరం లేదా తూర్పు దిశలో లోహపు తాబేలును ఉంచటం చాలా మంచిది. ఇది ధన ప్రవాహానికి అవకాశాలను పెంచుతుంది. విజయ మార్గంలో ఏర్పడే అడ్డంకులను తొలగిస్తుంది. ఇది ఇంట్లో పెట్టుకుంటే వ్యక్తి ఎప్పుడూ డబ్బు కొరత ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. హంస జత. ఒక జత హంసల విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోవచ్చు. వైవాహిక జీవితంలో ఎదురయ్యే సమస్యలను అధిగమించేందుకు పడక గదిలో ఒక జత హంస విగ్రహాన్ని ఉంచుకోవచ్చు. ఏనుగు. వాస్తు ప్రకారం ఇంట్లో ఇత్తడి లేదా వెండి ఏనుగు విగ్రహాన్ని ఉంచటం చాలా మంచిది. దీనివల్ల ఇంట్లో సంపద, సౌభాగ్యం పెరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీతో ఇల్లు నిండిపోతుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.